ఎవరైతే గ్యాస్ ఆటో కొని నష్టపోయారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, గ్యాస్ ఆటో కొనొచ్చా కొనకూడదా అని. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ముఖ్యంగా మా auto సోదరులందరికీ నన్ను చాలా క్షమించండి, ఎందుకంటే ఒక cng auto గురించి గొప్పగా చెప్పినందుకు. దీనికి ముందు ఒక వీడియో తీశాను. ఆ వీడియో ఏంటంటే సిఎన్జి బండి తీసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఎటువంటిది రాదు, 100కి 100% అది చాలా బెటర్ అని చెప్పాను. దానివల్ల మీకు నేను సారీ చెప్పాల్సి వస్తుందండి. ఎందుకంటే నేను cng auto అంటే గ్యాస్ ఆటోని ఒక 3 నెలలు నడిపాను అనమాట, కొత్త auto కొనుక్కొని. అది 3 నెలల తర్వాత ఇంజిన్ ఆయిల్ అంటూ తగ్గడం జరుగుతుంది. మామూలుగా ఒక నెలలో ఒక 100 గ్రాములు, ఒక 100 200 గ్రాములు తగ్గడం అంటూ జరుగుతుంది. కానీ అది ఆ విధంగా తగ్గల, ఎక్కువ ఎక్కువ శాతం తగ్గడం అంటూ జరుగుతూ ఉన్నింది. సరేలే మనం చెక్ చేసుకోవడం లేదు కదా అని చెప్పేసి దాని జోలికి పోయింది లేదు. తర్వాత సెల్ఫ్ మనం స్టార్ట్ చేస్తాం కదా, ఈ స్టార్టింగ్ ట్రబుల్ అనేది కూడా వచ్చింది. ఈ 3 నెలల తర్వాత ఈ స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది. తర్వాత ఆ గేర్ బాక్స్లో నుంచి సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. ఈ గేర్ బాక్స్ నుంచి సౌండ్స్ వస్తున్నాయి. నాకు పోంగ పోంగ దాని మీద ఆ నమ్మకం అంటూ పోతుంది. ఏంది ఏమవుతుందని చెప్పేసి ఆలోచించి చూస్తే కొన్ని రోజుల తర్వాత చాలా దగ్గరలో ఈ గ్యాస్ ఆటో కొన్న ప్రతి ఒక్కరు చాలామంది నా బండి బోరుకు వచ్చేసింది, నా బండి ఇంజిన్లో నుంచి ఇంజిన్ ఆయిల్ కారుతుందని చెప్పేసి చాలామంది అన్నారు. సరే మన బండికైతే లేదు కదా అలాంటి ప్రాబ్లం అని చెప్పేసి నేను అనుకున్నా. సరే పోంగ పోంగ అటువంటి పరిస్థితి నాకు వచ్చింది. అటువంటి పరిస్థితి నాకు వచ్చిన తర్వాత తీరా చూస్తే నా బండి ఇంజిన్ అనేది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయేది అనమాట. తర్వాత అనిపించింది, అరే మనం అనవసరంగా మనం వీడియో తీసి వీడియో అప్లోడ్ చేసామే, బండి సిఎన్జి బండి తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నానే అని చెప్పేసి అనుకున్నా. తర్వాత నాకు దాని మీద ఇష్టం కోల్పోయింది. అసలు మనం ఆ బండి తీసుకోబడలేదన్న ఆలోచనతో నేనే ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. నేను ఇచ్చేటప్పుడు అటువంటి సిఎన్జి ఆటోలు చాలా ఉన్నాయి, గ్యాస్ ఆటోలు. అక్కడ వేరే అతను అన్నాడు, ఒక ఫైనాన్స్ అతనే అన్నాడు, కానీ అతని పేరు ఎందుకు లేండి, అతని పేరు చెప్పి వాళ్ళ మేనేజర్ అతను పట్టుకుని అడిగి అట్లాంటి ట్రబుల్స్ వస్తాయి. కాకపోతే నేను ఒక విషయం చెప్తున్నాను, వాళ్ళ అక్కడ ఉన్న ఫైనాన్సర్ ఒక మాట అన్నాడు. అదేంటంటే, అన్న ఈ యొక్క గ్యాస్ ఆటోని ఎవరైనా సరే ఫ్రీగా ఇచ్చినా తీసుకోబాకండి, మా షెడ్లో చాలా ఉన్నాయి అలాంటి బండ్లు అని చెప్పి అన్నారు. ఎంత మోసం అండి, ఎంత మోసం. ఆడంటాడు మేనేజరు, ఈ యొక్క బండి అంటే దాని గురించి ఎంత గొప్పగా చెప్తారనమాట. auto సోదరులు మనం ఎర్రోళ్ళం కాబట్టి, అంటే బండి కొంటున్నాం కాబట్టి, బండి కొనే స్టార్టింగ్లో ఆ కొత్త బండిని చూడంగానే మనకి ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది అనమాట. బండి బాగుంది, బండి తోలుకోవడానికి వాళ్ళంత గొప్పగా చెప్తారు. దాన్ని మనం గుడ్డిగా నమ్మకూడదు. 100కి 100% అండి. నాకు తెలిసినంత వరకు ఓల్డ్ is gold. ఈ అప్పీ బండ్లు కొనుక్కోవచ్చు, ఈ ఆల్ఫా బండ్లు కొనుక్కోవచ్చు, అంటే మహీంద్రా ఆల్ఫా కొనుక్కోవచ్చు. ఈ బండ్లు బెటర్ అండి. ఎందుకంటే మెకానిక్ దగ్గర ఉంటాడు, దానికి తగ్గ స్పేర్ పార్ట్స్ అనేది అందుబాటులో ఉంటాయి, సదుపాయం బాగుంటుంది. కానీ గ్యాస్ ఆటో నమ్ముకొని ఎవరైతే కొనుక్కున్నారంటే, ఇంకో విషయం కూడా, ఈ గ్యాస్ ఆటో ఏంటంటే నేను 2000 రూపాయలు బాడుగు పోగొట్టుకున్నా ఈ యొక్క గ్యాస్ ఆటో గురించి. ఎట్లా అంటే నాకు 11, 11:30 నైట్ టైంలో ఫోన్ చేశారు. అన్న నాకు చాలా అర్జెంటు, డబ్బులు అమౌంట్ ఇంత ఇస్తామని చెప్పేసి మేము ముందుగా మాట్లాడుకున్నాం. తీరా చూస్తే సరే మనం ఆ పలానా ప్రాంతానికి పోవడానికి గ్యాస్ పట్టుకోవాలి కదా! ఆ గ్యాస్ పట్టుకోవడానికి నేను ఆ గ్యాస్ గోడౌన్ దగ్గరికి వెళ్తే వాడు మేము నైట్ పట్టమని చెప్పేసి అన్నాడు. నైట్ పట్టరా? నైట్ పట్టకపోతే ఎలా అన్నా, నాకు చాలా అర్జెంటు, చాలా అవసరం అని చెప్పేసి నేను అడుక్కున్నా. కానీ అతను పట్టలేదు. ఎంత ఎంత వరస్ట్‌గా ఉందంటే దాని వ్యవహారం వద్దండి అసలు. ఆ సిఎన్జి బండి వ్యవహారమే వద్దనే వద్దు. గ్యాస్ ఆటోగా తీసుకోబాకండి, అంత ఇబ్బందులు పడతారు. వాళ్ళేమో బాగానే చెప్పేస్తున్నారు ఏమని, ఆ ఒక సిఎన్జి బండి చాలా బాగుంటుంది, అంత ఆ విధంగా పొగడతారు. ఎందుకంటే వాళ్ళకి సేల్ అవ్వాలి ముందు. కాబట్టి మన auto సోదరులందరికీ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ యొక్క గ్యాస్ ఆటోని మీరు నమ్మి, గుడ్డిగా నమ్మి మీరు తీసుకునే ముందు ఒకవేళ మీరు ఒకవేళ సిఎన్జి బండి తీసుకోవాలి అంత అనుకుంటే ముందుగా ఎవడైతే సిఎన్జి అంటే గ్యాస్ ఆటో కొన్నాడో వాడిని పోయి అడిగి తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. ఓకేనా? సో ఓకే అండి, అంత నా సారీ అండి మీకు, ఎందుకంటే నేను దీనికి ముందు ఒక వీడియో తీశాను, సిఎన్జి బండి తీసుకోవచ్చు అన్నాను. కానీ సిఎన్జి బండి శుద్ధ వేస్ట్ అండి. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్పాను. I'm very sorry. అదే అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుగానైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటే చేయండి. Thank you, thanks for watching.